ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రముఖ వైద్యులు ఆశా ప్రైమ్ హాస్పిటల్లో డాక్టర్ అజీజ్ గారికి ప్రత్యేకంగా సన్మానం చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. సో ఈ రోజులలో యువకుల్లో కావచ్చు, పెద్దల్లో కావచ్చు, ఈ గుండె సంబంధిత వ్యాధులతో కొద్దిగా బాధపడుతున్నారు కాబట్టి వారు డాక్టర్ గారు ఒక చిన్న సందేశాన్ని ప్రజలకు అందిస్తారు. ప్రత్యేకంగా శుభాకాంక్షలు సార్ గారు.
తులసి కుమార్ గారు సోషల్ యాక్టివిటీస్కి బాగా ధన్యవాదాలండి, ఆ, మమ్మల్ని గుర్తు చేసుకొని వచ్చినందుకు. ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా యువకులకు, పెద్ద మనుషులకి, అందరికీ గుండె సమస్యల మీద చిన్న అవ అవగాహన గురించి చిన్న వీడియో చేస్తున్నాము. గుండె సమస్యలు తక్కువ చేయటానికి బీపీ, షుగర్, యాక్టివిటీ, ఇవి మూడు మెయిన్. బీపీ ఉన్న పేషెంట్లను బీపీ బాగా కంట్రోల్ చేయటము, షుగర్ పేషెంట్లను షుగర్ మంచిగా కంట్రోల్ చేయటము, daily thirty minutes physical activity, walking, cycling, swimming, skipping, ఇట్లాంటి daily thirty minutes, twenty to thirty minutes daily activity చేసుకుంటూ సంవత్సరానికి రెండు సంవత్సరాలకి గుండె పరీక్షలు చేసుకుంటే చాలామందికి గుండె సమస్యలు వచ్చే ముందే పసిగట్టవచ్చు, ఆ, సమస్యలను చాలా మట్టుకు తక్కువ చేయొచ్చు. ఆ, ప్రజలందరికీ ఆరోగ్యంగా ఆ, ఉండాలని చెప్పేసి నివేదన.
Thank you sir, thank you.